హైదరాబాద్లో కనుక్కుంటే నాకు ఓన్లీ బుక్స్ కావాలి అని అనుకుంటే మన single point of contact all over India, ఇతని నుంచే బుక్స్ అన్నీ కూడా రైట్ ఫ్యూచర్లో ఏమైనా స్ప్రెడ్ అవుతే ఇతని ద్వారానే మనకు స్ప్రెడ్ అవుతుంది. Are you all with me? I hope you literally enjoyed. Thanks a lot everyone for your amazing support. Thanks a lot for trusting. మీకు పుస్తకం వచ్చినప్పుడు ఒక శీర్షిక ఉంటుంది సార్, దయచేసి చదవండి. కుదిరితే నేను పర్సనల్గా రైట్ కొంతమంది స్టూడెంట్స్ తోటి నాకు వీలున్నప్పుడు నేను మాట్లాడతాను. ఎన్ని బుక్స్ అమ్ముడు పోయాయి కానీ మీకు అది ఫ్రీగా కూడా వస్తుంది. రైట్, ఒక్క కోర్సుకి పే చేస్తే చాలు, దాంట్లో 4 కోర్సులు ఉచితంగా ఉంటుంది. ఆ కోర్సు పేరేంటి సార్? మీకు యాప్లో కనబడేది. ఒక్క కోర్సు కొనండి, 4 కోర్సులు ఉచితంగా పొందండి. రైట్, 6 months validity, ల్యాప్టాప్లో చూసుకోవచ్చు, మొబైల్లో చూసుకోవచ్చు. వీడియో కంటెంట్ ఆల్మోస్ట్ మ్యాక్స్ అన్ని వీడియోలు కూడా నేనే చూసుకున్నాను. తెలుగు మీడియంలో ఉంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంది. ఈ యొక్క ఆఫర్ నేను డిసైడ్ చేసింది కాదు, నేను ఇక్కడ పాత్రధారిని. ఈ ఆఫర్ రావడానికి నేను డైలీ 10-20 స్టూడెంట్స్కి మాట్లాడి వాళ్ళు ఫేస్ చేస్తున్న కరెంట్ ఛాలెంజ్, మనకు రాబోతున్న నోటిఫికేషన్లు, రైట్, అన్నీ దృష్టిలో పెట్టుకొని మా టెక్నికల్ టీమ్ తోటి మాట్లాడి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని స్పెషల్ Sankranti ఆఫర్ మీద రిలీజ్ చేస్తున్నాను. ఇంట్రెస్టెడ్ ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే దయచేసి రైట్ ఇది తీసుకోవచ్చు. ఒకసారి చూస్తున్నాను సార్, ఆల్రెడీ మనకి ఏవో మెసేజ్లు వస్తున్నాయి. 1 2 3 4 5 6 7 8 9 10. రైట్, ఆల్రెడీ చాలా మంది స్టూడెంట్స్ ఆన్లైన్లో ఆల్రెడీ పే చేస్తున్నారు, ఎందుకనంటే వాళ్ళకు ఆల్రెడీ తెలుసు కాబట్టి. రైట్, నాకు ఇది కావాలి అని చెప్పి. ఎస్, కొంతమంది స్టూడెంట్స్ ఆల్రెడీ రైట్ పే చేస్తున్నారు. I hope the idea it is clear. ఏమన్నా ఉంటే నేను చూస్తాను సార్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక్క నిమిషం, ఏమైనా కామెంట్స్ ఉంటే చూస్తాను. రైట్, దయచేసి మీకు కోర్స్ లింక్ యాప్లో ఉంది, అక్కడే చూసుకోవచ్చు. Right, Pradeep, near Hayath Nagar, any offline availability? మీ కామెంట్స్ చదువుతున్నాను సార్. నేను జనరల్గా లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి ప్రతి ఒక్క స్టూడెంట్ ఒపీనియన్ని నేను వింటున్నాను, నేను వ్యాలిడ్ అనుకుంటే ఎగ్జిక్యూట్ చేస్తాను. రైట్, హిమాయత్ నగర్ శివకు ఒకసారి ఫోన్ చేయండి ప్రదీప్. అడ్వాన్స్ మ్యాథ్స్లో ఏం టాపిక్స్ ఉంటాయి? అడ్వాన్స్ మ్యాథ్స్ అంటే అరిథమెటిక్ కాని టాపిక్స్. మీకు ఆల్రెడీ లాస్ట్ లైవ్ క్లాస్లో నేను ఇండెక్స్ చూపెట్టాను, దయచేసి అది క్లాస్ చూసుకో ఒకసారి అనిల్ కుమార్. నీకు చెప్పాలనుకుంటే geometry, mensuration 2D, mensuration 3D, trigonometry, coordinate geometry, ఇది వాల్యూమ్ 1. వాల్యూమ్ 2లో number system, algebra, sets, Linear equations, quadratic equations, polynomials, progressions, statistics, data interpretation, permutation and combination, probability, ఇవన్నీ కూడా మనం పెట్టడం జరిగింది. Bhaskar, good to hear from Bapatla district. Right Vamshikiran, నాకు పూర్తిగా హెల్త్ రికవర్ అయిపోయింది. రైట్, ఇప్పుడు నాకు హార్వర్డ్ అడ్మిషన్ వచ్చి నేను ఆ పనుల్లో కొంచెం బిజీగా ఉన్నాను. ఒకసారి బుక్లో టాపిక్ క్వశ్చన్స్ పెట్టండి. ఆల్రెడీ నేను దీని మీద 30-45 నిమిషాలు 2 లైవ్ క్లాసులు తీసుకున్నాను. దయచేసి అక్కడ చూడండి. కొన్ని కొన్నిసార్లు మీరు నా టైం వేస్ట్ చేయకూడదు, కొన్ని కొన్నిసార్లు నేను మీ టైం వేస్ట్ చేయను. I think అందరు దయచేసి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి, లింక్ ఉంటుంది. చదవాలనుకున్న ఆసక్తి ఉన్న వాళ్ళు రైట్ ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. ఆఫర్ అయిపోయిన తర్వాత అరే అప్పుడు లైఫ్లో వర్స్ట్ థింగ్ ఏంటంటే అవకాశం వచ్చినప్పుడు మ్యాగ్నటైజ్ చేసుకోవడం. అవకాశము అప్పుడప్పుడు మన చేతికి రాదు. మనం ఎంత కష్టపడ్డా కానీ లక్ అంటే laboured under correct knowledge. And the మేనేజ్మెంట్లో నేను ఈ మధ్య కొన్ని కేస్ స్టడీస్ చేస్తున్నాను కాబట్టి మనకు రిటర్న్ ఆన్ మేనేజ్మెంట్ టైం అని ఒక బిజినెస్ కాన్సెప్ట్ ఉంది. అంటే ఒక టైంలో నేను కావాల్సింది ఇది, నా బడ్జెట్లో ఇది అనుకున్నప్పుడు టక్కున వెళ్ళి డెసిషన్ తీసుకోవాలి సార్. రైట్, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక టీచర్ మీరు చదివే ప్రిపేర్ అయ్యే టైంని సేవ్ చేసినా, మీరు సాల్వ్ చేసే ప్రాబ్లమ్ని సాల్వ్ చేసినా, మీరు కావాలనుకున్నది ఎఫోర్డబుల్ ప్రైజింగ్లో ఆపర్చునిటీ వచ్చినా మ్యాగ్నటైజ్ చేసుకోండి. రైట్, కంప్లీట్ డీటెయిల్స్ నేను ఇచ్చాను. ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి మరీ చాలా ఎక్కువ సర్ప్రైజులతోటి నేను ఫ్యూచర్లో వస్తాను. Anil nair అనే ఒక పర్సన్ మీద రైట్ డౌట్లెస్ ట్రస్ట్ పెట్టుకొని నాతో కో ట్రావెల్ అవ్వండి. You will have a great time with Anil Nair classes. ఏఎన్సీలో పనిచేసే ప్రతి ఒక్కరూ they are very committed to helping students. Our entire family, Anil Nair classes employees family, one single motto: student first, business next. Value the student, we will get value in future.